ఒక్కసారి వస్తే ఏమీ ఆందోళన చెందవద్దు. తరచుగా వస్తే మాత్రం ముక్కు చెవి గొంతు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని రకమైన లైటు అమర్చిన పరికరాలతో పరీక్ష చేసి ఎక్కడ నుంచి రక్తం వస్తుందో కనుగొని ఆ రక్తనాళం ఇంకా కారుతూ ఉంటే కరెంటును ఉపయోగించి డయాథర్మీ ఎలక్ట్రో కాటరీ అనే పరికరం ద్వారా రక్తనాళానికి సీలు వేసే అవకాశం ఉంది. ఆ విధంగా వాళ్ళు ఈ రక్తనాళాల నుంచి లీకేజీని అరికడతారు. ఇది అశ్రద్ధ చేయొద్దు. ఒకసారి వస్తే పర్వాలేదు, మర్చిపోండి. ఈ ప్లేట్లెట్ కణాలు తగ్గినయ్యా అనేది చూడాలంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ సిబిపి అనే టెస్ట్ చేయటము ద్వారా ప్లేట్లెట్ కణాల సంఖ్యను మనం చూడొచ్చు. దీంతోపాటు ఎర్ర కణాలు ఆర్బీసీ, తెల్ల కణాలు డబ్ల్యూబీసీ సంఖ్యాపరంగా ఎన్ని ఉన్నాయని అది కూడా చూడాలి. ఈ డెంగ్యూ వ్యాధి వచ్చినప్పుడు మాత్రం ముందుగానే తగ్గుముఖము పట్టగానే క్యారీపిల్ సిఏఆర్ఐపిఐఎల్ఎల్ అనే గొట్టాలను వాడటము ద్వారా ఈ ప్లేట్లెట్ కణాలు తగ్గకుండా కాపాడుకునే అవసరం అవకాశం ఉందని గుర్తించండి.